హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఈ beads అండి. యాక్చువల్గా ఈ beads నేను మేకింగ్ చేసి చూపించాలని అస్సలు అనుకోలేదు. లాస్ట్ వెన్స్డే లైవ్లో నేను చూపించాను. నెక్స్ట్ ఇదొకటి కస్టమైజేషన్ ఉంది అంటే ఒక సిస్టరు వీడియో పెట్టండి అన్నారు. అయినా కూడా నేను చెప్పాను, నో అండి, ఇప్పటికి ఆల్రెడీ ఇదే సేమ్ సిమిలర్ ప్యాటర్న్లో చాలా ఉన్నాయి మన ఛానల్లో, కాబట్టి నేను పెట్టదలుచుకోలేదు అని చెప్పాను. అయినా కూడా లేదక్క ప్లీజ్ పెట్టండి అని రిక్వెస్టింగ్గా చాలా అడిగారు. సో అందుకని ఫైనల్లీ ఓకే, మనం అన్నిసార్లు అడుగుతున్నప్పుడు నో అనకూడదు అని చెప్పి చేస్తున్నాను అనమాట. అయితే ఇవి సిక్స్ లైన్స్ తీసుకున్నామండి. మైనం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా నేను మైనం చూపించాను కానీ మైనం యూజ్ చేయకుండా మేకింగ్ చేశాను. సో లేటర్ ఆన్ మీకే అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ అయితే ఏమనుకున్నానంటే ఈ బీడ్స్కి ఇక్కడ ఒక థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని ఓపెన్ చేయాలి. కట్ చేసామంటే థ్రెడ్ పోతుంది, అంటే షార్టేజ్ అయిపోతుంది అనమాట. మనం ముడి పెట్టినప్పుడు ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడుండే థ్రెడ్ని మనం ఓపెన్ చేసుకోవాలి. అది చాలా అంటే చాలా చాలా బిగ్ టాస్క్ అండి, నిజం చెప్పాలి. ఇప్పుడు వీడియోలో మీకు చూపించినంత ఈజీ కాదు, వచ్చేసింది. దాని వెనకాతల ఒక పది నిమిషాలు పావుగంట నేను కుస్తీ పడితే అది ఓపెన్ అయ్యిందని తెలిసి కెమెరా పెట్టానన్నమాట. ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది. ఈ ఒక్క పార్టే చాలా కష్టం, రిమైనింగ్ అంతా చాలా చాలా ఈజీ అనమాట. సో బోత్ సైడ్స్ కూడా మనం ఓపెన్ చేసుకోవాలి. ఇది ఇలా మూవబుల్ అయి ఉండాలన్నమాట. ఎందుకంటే కింద మనకి థ్రెడ్ ఎక్కువ ఇస్తాడు, ఆ థ్రెడ్కి ఎండింగ్లో మనం కట్టుకోవాలి. అలా అని ముడి దగ్గర కట్ చేసేసుకుందామంటే అస్సలు వర్కౌట్ అవ్వదంటే అవ్వదు. సో మైనాన్ని అయితే యూస్ చేసి ఇక్కడ లాకెట్కు ఉండే హోల్స్లో పెడుతున్నానండి. హోల్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి, మీకు కనిపించకపోవచ్చు. నిజానికి నాకే కనిపించలేదని చెప్పాలి, ఎందుకంటే మనకుండే సైట్కి అస్సలు కనిపించలే. సో ఫస్ట్ అయితే వైట్ దారానికి మ్యాచ్ చేసి వేసి చేశాను, బట్ అదైతే వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే సూదిలోకి టూ ఎంఎం సైజ్ అనేది అస్సలు అంటే అస్సలు ఎక్కట్లేదు. సో కాబట్టి ఆ సూదితో చేసింది ఫ్లాప్ అన్నట్టుగా పక్కన వదిలేశాను. అండ్ ఈ తర్వాత కొంతసేపటికి ఈ ఐడియా వచ్చిందనమాట, ఇలా మనం దారాన్ని ముడి తీసుకుంటే ఇది చేసుకోవచ్చు అని. లాస్ట్ చివరి దాంట్లో ఏంటంటే కొంచెం హోల్ ఉంటుంది కానీ డిజైన్ వల్ల అది మనకి అడ్జస్ట్ అవ్వదన్నమాట. సో దారం లోపలికి వెళ్ళినా కూడా అక్కడ చికాకు పెడుతుంది, ఎందుకంటే అది ఎండింగ్లో డిజైన్ వంకి తిరిగి ఉంటుందండి. సో దానివల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది అంతే. సో ఇది కొంచెం లాగిన తర్వాత చూడండి త్రీ లైన్స్ ఎగ్జాక్ట్గా ఎంత బాగా వచ్చాయో. సో దీనికి ఇంతకంటే కొంచెం పెద్ద సైజ్ beads వేసుకున్నా కూడా మంచిగా కనిపించదు, దూరం అయిపోతాయి. So exact two mm beads మాత్రమే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అండ్ ఇదే క్రిస్టల్లో చేసుకోవచ్చు, ఎవరి ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. ఈ మేడం ఏంటంటే క్రిస్టల్ వద్దు, నాకు డబ్బులు ఎక్కువైనా పర్లేదు సీజెడ్లోనే కావాలన్నారు. సో that సీజెడ్లో మనం చేసామన్నమాట. సో అయితే ఇలా ఇక్కడ థ్రెడ్స్ ఉన్నాయి కదా, థ్రెడ్స్ మనం బ్యాక్ సైడ్ ముడి వేసుకోవాలండి డెఫినెట్గా. ముడి వేసుకోలేదు అంటే మాత్రం మీకు పోతుంది, ఖచ్చితంగా గట్టిగా ముడి వేసుకోవాలి. సో నేనైతే అన్నీ పర్ఫెక్ట్గానే చేశాను. ఫస్ట్ సెకండ్ది కొంచెం కొంచెం ముళ్ళు వేసిన తర్వాత థ్రెడ్ అనేది కొంచెం వదిలేసి కట్ చేసేసాను. అండ్ రిమ్ కాల్చలేదు, మూడు ఒకేసారి కాల్చుదాము అని చెప్పి నేను దాచాను. సో ముడులు పెట్టేసిన తర్వాత ఇలాగా మనం లేస్కి వేస్తాం కదా, ఆ టైప్లో ముళ్ళు వేసుకోవాలి. అలానే ఎక్కువ వేసుకోక్కర్లేదు, రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది అనమాట. దీన్ని కూడా దారాన్ని కొంచెం లిటిల్ బిట్ అడ్జస్ట్ చేసుకునేలాగా, అంటే మరీ దూరంగా కాకుండా కొంచెం దగ్గరికి కట్ చేసుకొని దాన్ని మళ్ళీ మనం కాల్చుకోవాలి. సో ఆల్రెడీ ఈ ప్రాసెస్ అంతా నేను చాలా అంటే చాలాసార్లు చూపించాను కాబట్టి no no need to explain అనుకుంటున్నాను. అయితే ఒక చిన్న విషయం చెప్తానండి. ఆర్డర్ పెట్టి పెట్టగానే డెలివరీ అయిపోవాలి ఐటము అంటే it's not possible. Customer మనకి ఎప్పుడైతే టైం అనేది ఇస్తారో, మనం టైం అనేది తీసుకుంటామో అప్పుడే దానికి పర్ఫెక్షన్ వస్తుంది. అండ్ కొత్త రకం స్కామ్ ఒకటి వచ్చింది, ఏంటో చెప్పమంటారా? ఓపెనింగ్ వీడియోస్ ఇవ్వరు. యాక్చువల్గా నేను ఏ కస్టమర్కి మెటీరియల్ వేసినా కూడా ఆ కస్టమర్కి పర్సనల్గా ఫొటోస్ పెడతా, అంటే ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఐటమ్స్ని ఫొటోస్ పెడతా. అయితే ఒక కస్టమరు ఊరు వెళ్ళిపోయారంట, వాళ్ళ హస్బెండ్ తీసుకున్నారంట. కొన్ని రోజులు పోయిన తర్వాత ఈవిడ చూసారంట. అయితే ఓపెన్ చేసేసారంట, ఓపెనింగ్ వీడియో లేదు, ఐటమ్స్ మిస్ అయ్యాయి అన్నారు. లేదండి ఐటమ్స్ ఏం మిస్ అవ్వవు, మీకు ఆల్రెడీ మేము ఫోటో పెట్టే ఉంటాం కదా, అలా ఏం ఉండదు అంటే ఆవిడ ఏమని మెసేజ్ చేశారంటే, నా దగ్గర తీసుకున్న రెండు వందలతో నువ్వేమీ బిల్డింగ్లు కట్టేయవు కదా అన్నారు. సో నేను అప్పటికి ఆ మెసేజ్ రావటానికి ముందే చెప్పాను, నో ప్రాబ్లం అండి, ఒకసారి మీ దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ నాకు ఒకసారి పంపించండి, సో that నా దగ్గర కొన్ని అప్పుడప్పుడు అన్నీ ప్యాకింగ్ చేసిన ప్రతి వీడియో నేను యూట్యూబ్లో పెట్టాలంటే పాసిబుల్ అవ్వదండి. కొన్ని కొన్ని వరకు పెడతాము, కొన్ని కొన్ని అయితే పెట్టమన్నమాట. సో అయితే కొన్ని వీడియోస్ నేను తీసుకున్న ఉన్నాయండి. సో అందులో ఏదైనా మీ ఐటమ్స్ మ్యాచ్ అవుతుందేమో చూద్దాము, నో ప్రాబ్లం అండి, it's okay అని అంటే ఈ మెసేజ్లు నేను పెడుతూ ఉండగానే ఆవిడ రిటర్న్లో నాకు మెసేజ్ ఏం పెట్టారంటే, మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి ఓపెనింగ్ వీడియో అని నేను ముందు చెప్పాను. అయితే ఏమన్నారంటే, మీరు ఇలా మోసం చేస్తారని తెలియక వీడియో తీసుకోలేదు అని అన్నారనమాట. అయినా నేను లేను, మా ఆయన తీసుకున్నారు, ఓపెనింగ్ వీడియో తీయలేదు, ఓపెనింగ్ వీడియో తీసుకోవాలి, మీరు ఇలా మోసాలు చేస్తారని తెలియదు అని చెప్పి అన్నారు. మేడం మీరు చాలా తప్పుగా మాటలు విసిరేస్తున్నారండి, నేనేమి మీకు ఐటమ్ పంపించలేదు అనడానికి గ్యారంటీ లేదు, ఎందుకంటే మీ దగ్గర ఓపెనింగ్ వీడియో లేదు, నేను మీకు ఫొటోస్ పంపించాను, మీరు ఓకే చేశాకే కొరియర్ వేశాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీకు కొరియర్ వేసిన తర్వాత ఓపెనింగ్ ఏ ఆన్లైన్లో పర్చేస్ చేసిన ఐటమ్స్నైనా మనం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అండ్ ఈ కమింగ్ టు the point, ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ లెంత్ ఎక్కడ ఎంతైతే ఉందో ఆ లెంత్ మనకు కావాల్సిన లెంత్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. నేనైతే ట్వెల్వ్ ట్వెల్వ్ తీసుకున్నాను, అంటే ట్వంటీ టూ ఇంచెస్ అన్నట్టుగా ఉంటుంది అని చెప్పి. మనకి ఇదైతే ఎగ్జాక్ట్గా ఫోర్టీన్ ఇంచ్ ఉంది, నేనైతే ఒక టూ ఇంచ్ అనేది తీసేసాను అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే ఈ గ్రీన్ beads ఉన్నాయి కదా, అవి అక్కడ అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను ట్వెల్వ్ వరకు చాలు, ఎందుకంటే లాకెట్ కూడా కొంచెం కిందకి ఇంచెస్ ఉంది కాబట్టి నేను కొంచెం తీసేయాలి అనుకుని కొంచెం కొంచెం తీసేసాను అనమాట. సో దాన్ని ఇంక దేనికైనా యూస్ చేసుకోవచ్చు. సో రెండు వైపులా కూడా ట్వెల్వ్ ఇంచ్ వరకు ఎగ్జాక్ట్గా తీసి పెట్టుకున్నాను. అండ్ ఈ కస్టమర్ ఏమంటున్నారు ఏమన్నారంటే, నువ్వు మోసం చేస్తావని తెలియక మేము వీడియోస్ అవి తీసుకోలేదు అన్నారు. నేనేమన్నానంటే, ఓకే మేడం, మీరు ఏదైతే ఐటమ్స్ మీరు రిసీవ్ చేసుకున్నారో ఆ ఐటమ్స్ని నాకు ఒకసారి ఫోటో పెట్టారనుకోండి, మీరు వేసిన బిల్లుని నేను క్యాలిక్యులేట్ చేస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది అంటే, నాకు రెండు ఐటమ్స్ రాలేదు, కట్టుతీగ ఒకటి ఇంకో ఐటమ్ ఒకటి రాలేదు అన్నారు. తర్వాత మూడు ఐటమ్స్ రాలేదన్నారు. మూ కట్టుతీగ ఎంత రాలేదంటే ఒకటే లైన్ అంట. సో తర్వాత ఇంకేంటి అండి అంటే beads క్యాప్స్ కూడా రాలేదు అని పెట్టారనమాట. beads క్యాప్స్ నార్మలా మైక్రో పాలిష్డా అనగానే మైక్రో పాలిష్డ్ కాదు నార్మల్వే అన్నారు. అసలు beads క్యాప్స్లో నార్మల్ క్యాప్సే ఉండలేదు, మా దగ్గర లేనే లేవు, మైక్రో పాలిష్డ్ మాత్రమే ఉన్నాయి. మేము నార్మల్వి అసలు తెప్పించనే తెప్పించలేదు. అయినా కూడా నా తప్పు లేదు అని నాకు తెలిసినా కూడా నేను కస్టమర్కి డబ్బులు వేసేసాను. మీ ఫోన్పే నెంబర్ చెప్పండి అంటే ఆవిడ ఫోన్పే నెంబర్ చెప్పారు, నేను వేసేసాను. ఆ డిస్కషన్ ఇష్టం లేక. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈజీగా మీరు మాటలు వదిలేశారండి. ఇప్పుడు ఓపెనింగ్ వీడియో ఉందనుకోండి, నేను ఐటెం వేయలేదు అని పర్టికులర్గా తెలిస్తే నేను వే నేను రీఫండ్ చేస్తాను. కానీ ఆవిడ దగ్గర ప్రూఫ్ లేదే నేను వేయలేదంటానికి. పోనీ అట్లీస్ట్ మీరు తీసుకున్న ఐటమ్స్ని తిరిగి పంపించండి, నేను క్యాలిక్యులేట్ చేస్తానంటే దానికి కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పుడు నా దగ్గర నుంచి ఆవిడ రెండు వందలు తీసేసుకున్నారు. ఆవిడేమైనా బిల్డింగ్లు కట్టేసుకుంటారా చెప్పండి? లేదు కదా. అసలు పొరపాట్లు అనేవి జరుగుతాయి, కానీ కావాలని చెయ్యం. ఒకవేళ మేము చేసాము అనడానికి మీరు నిరూపించుకోవాలి కదా ఖచ్చితంగా మీకు ఆ పార్సల్ రాలేదు అని. అట్లీస్ట్ ఓపెనింగ్ వీడియో లేదు, నేను ఒప్పుకుంటాను, ఓపెనింగ్ వీడియో తీసుకోలేదు. మీది మీరు ఏదైతే ఐటమ్స్ రిసీవ్ చేసుకున్నారో ఆ వీడియో అన్నా ఆ ఫొటోస్ అన్నా పంపిస్తే ఏ ఐటమ్ ఎంత పడింది అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటే, ఫోన్పేలో మీరు ఎంత అమౌంట్ వేసారనేది క్యాలిక్యులేట్ చేసుకుంటే రిజల్ట్ తెలిసిపోతుంది కదా. సో అలా దానికి ఎందుకు మరి మీరు రెస్పాండ్ అవ్వలేదు, ఇవ్వలేదు అంటే, ఇప్పుడు నా దగ్గర నేను రెండు వందలు ఎక్స్ట్రా మీకు రిటర్న్ ఫోన్పే చేశాను కదా, దాంతో మీరు మేడలు మిద్దెలు కట్టేస్తారా అని నేను అడిగితే ఎలా ఉంటుంది చెప్పండి? అది నా సంస్కారం కాదు కాబట్టి నేను అడగలేదు. నేను ఒకటే నమ్ముతాను, నేను నష్టపోయినా పర్వాలేదు, కస్టమర్ మోసపోకూడదు అని. ఆ విషయం కూడా ఆవిడకి చెప్పాను. స్క్రీన్ రికార్డింగ్ అయితే ఉంది, ఏదో ఒక రోజు షార్ట్గా పెడతాను చూడండి. ఇది ఒక కొత్త రకం స్కామ్ అనమాట. ఓపెనింగ్ వీడియో తీయలేదు, మాకు ఈ ఐటెం రాలేదు అని చెప్పటం. యాక్చువల్గా నేను ప్యాకింగ్ అయిపోయిన వెంటనే కస్టమర్కి వీడియో ఎందుకు పెడతాను అంటే, నేను ఏదైనా ఐటెం మిస్ చేస్తే కస్టమర్ ఇన్ఫామ్ చేస్తారని. వాళ్ళు అప్పుడు ఓకే చేసేస్తారు. ఓకే చేసేసి లాస్ట్లో ఇలా అంటారనమాట. ఇంకో విషయం ఏంటంటే, మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తున్నప్పుడు ఐటమ్స్ అనేది కలర్ వేరియేషన్ ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాకెట్ తీసుకున్నాం, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్యాకెట్ మళ్ళీ మేము పర్చేస్ చేసినప్పుడు సేమ్ ఎగ్జాక్ట్ కలర్ రావాలని లేనే లేదు. ఎందుకంటే డైయింగ్ అనేది వన్ పాయింట్ తప్పు అయినా కూడా కలర్ అనేది వేరియేషన్ ఉంటుంది. సో that అర్థం చేసుకోండి, ఊరికే ఆర్గ్యుమెంట్ అయితే చేయొద్దు. అండ్ ఫైనల్లీ లాక్ అనేది వెనకాతల వేసేసాను. ఆల్రెడీ ప్రాసెస్ అనేది మీకు ఇంతకుముందు చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట. అండ్ ఇప్పుడు మనం చైన్ అయితే మేక్ చేసేసాం, కానీ కిందన beads అనేది హ్యాంగ్ చేయాలి. సో దీనికి మాత్రం ఎక్కువ టైం తీసుకున్నాను నేను నిజం చెప్పాలి అంటే. ఫస్ట్ కిందంతా లోరియల్స్ అదే రైస్ పర్ల్స్ వేసామండి. రైస్ పర్ల్స్ వేసి వదిలేసినా కూడా చాలా మంచిగా ఉంది. ఇక్కడ మీరు చూస్తే ప్ర పైన దానికి గ్రీన్ కలరు కుందన్ వచ్చింది చూడండి. సో అందుకే గ్రీన్ కలర్ వేసాం. కిందన మనకి రూబీ వచ్చింది, అందుకే రూబీ కలర్ వేసాం. సేమ్ ఎగ్జాక్ట్ కలర్ కూడా మ్యాచ్ అయిందనమాట. సో నేనైతే ఈ రకంగా చేశాను. మీకు అన్నీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. అర్థం అవ్వలేదు అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. లేదంటే వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ పెడతాను. అండ్ అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.